నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు దగ్గరలో ఉన్నాం గురుగారు.
Yeah yeah
so ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అని చాలా మందికి తెలుసుకోవాలని అంటూ ఉంటుంది.
yeah ఎగ్జాక్ట్లీ
కన్యా రాశికి ఎలా ఉంటుందో తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అండి. కన్యారాశి వారికి ఏంటంటే మొదటగా వీళ్ళ స్ట్రెంగ్త్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే వీరు ఎవరు ఎక్కడా కూడా ఏమీ నేర్చుకోక్కర్లే, చూసి నేర్చేసుకుంటారు. ప్రత్యేకంగా క్లాసెస్కి వెళ్ళక్కర్లేదు వీరు కన్యారాశి వారు, ఎనీ కన్యారాశి వారు. ఎందుకంటే వీళ్ళకి ఇది రాదు, ఈ పని రాదు అనేటువంటిది ఉండదు. ఎనీథింగ్ వీళ్ళు చేయగలుగుతుంటారు.
ఓకే.
అయితే ఈ కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ఉండేటువంటి మేజర్ ప్లానెట్స్ ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కనుక కనుక మనం కూలంకుషంగా చూసినట్లయితే ఆరవ స్థానంలో రాహువు యొక్క సంచారము, పన్నెండవ స్థానంలో కేతువు యొక్క సంచారము, సప్తమ స్థానంలో శని యొక్క సంచారము, దశమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతుంది. అయితే ఈ కన్యారాశి వారికి ఈ గ్రహస్థితి వల్ల కలిగేటువంటి ఫలితాలు, జాగ్రత్తలు, ఏ దేవతా ఆరాధన చేసుకుంటే వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా రెండు వేల ఇరవై ఆరు వెళ్తుంది అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి మొదటి ఆరు నెలలు కూడా కొంత ఫినాన్షియల్గా గ్రోత్ అయితే స్లోగా ఉంటుంది. దీ ఫైనాన్షియల్గా ఏమి ఇబ్బంది పడకండి. కాకపోతే దశమంలో గురువు ఉన్నాడు కాబట్టి కొంచెం వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఇక్కడ గురువు ఉన్నప్పుడు ఆఫీస్లో ఏదో మనకు మంచి చెప్తున్నట్టే మనకు సెటైర్లు వేస్తూ ఉంటారు. మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఇదేమిట్రా నేను చేసే వర్క్ దగ్గర నాకు ఈ దరిద్రం ఏంటి, నేను పెద్ద పెద్ద సీనియర్ అయ్యి జూనియర్తో చెప్పించుకోవాల్సిన పరిస్థితి ఏంటి అనేటువంటి సిచ్యువేషన్స్ వస్తుంటాయి.
అవును. ఓకే.
అది కొద్దిగా చూసుకోవాలి. అదేవిధంగా గమనించుకున్నట్లయితే ఇక్కడ ఈ కొత్త అంటే ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకోవడానికి, ఒక గృహం ప్రారంభించడానికి, ఏదైనా కొత్తగా విద్య నేర్చుకోవడానికి మొదటి ఆరు నెలలు చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే. కాకపోతే ఇక్కడ ప్రేమ వివాహాలు, ఇంటర్ క్యాస్ట్ వివాహాల సంబంధించినటువంటి కాంబినేషన్స్ ఎక్కువగా వస్తున్నాయి వీరికి. అటువంటి వైపు వీళ్ళ ఆలోచనలు వెళ్ళడం, చాలా సంబంధాలు చూస్తూ కూడా సర్లే ఎవరో ఒకరిని పెళ్లి చేసుకుంటే అయిపోతుంది అనేటువంటి ఆలోచనలు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. పోటీ పరీక్షల్లో చక్కగా రాణిస్తారు. ఆరో స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి పోటీ పరీక్షల్లో రాణించడము, కాంపిటీషన్ రిలేటెడ్ వాటిలో గెలవడము, కోర్టు కేసులు గెలవడం లాంటివి ఉంటాయి. కాకపోతే సప్తమ శని కాబట్టి కొంత లీగల్ ఇష్యూస్ కూడా జరుగుతూ ఉంటాయి వీరికి కన్యారాశి వారికి.
ఓకే.
అయితే ఈ వివాహ సంబంధించిన విషయంలో ఆలస్యం చేయడం వల్ల మరింత మంచి మంచి సంబంధాలు కూడా మిస్ అవుతుంటాయి. కాబట్టి త్వరగా కాస్త నిర్ణయాలు తీసుకోవాలి ఇక్కడ సప్తమ శని ఉన్నందుకు.
అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అందులో ముఖ్యంగా teaching related, training, consultancy centres, chartered accounting, finance related రంగాల్లో ఉండేటువంటి వారికి, పౌరోహిత్యం చేసేటువంటి వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. వీరికి జూన్ తర్వాత నుంచి వ్యాపారం చేయాలనేటువంటి ఆలోచనలు ప్రారంభమవుతాయి, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అదేవిధంగా కనుక చూసుకున్నట్లయితే వీరికి ఉద్యోగ అవకాశాలు మరింత రావాలి అంటే దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేయడము, ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరియే నమః, ఓం మాణిక్య ముకుటాకార జానుద్వయ విరాజితాయే నమః అనే మంత్రం చేయడం మంచిది. అయితే పన్నెండవ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఆది మంగళవారాలు ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి. వీలైనంత మటుకు అత్యవసరమైతే తప్పితే ఇన్వెస్ట్మెంట్ వీళ్ళ పేరు మీద చేయకూడదు.
ఓకే.
ఈ మరి రోజు కొన్ని కొన్ని షాపులు ఉంటాయి, వాళ్ళకి రోజు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, రోజు బియ్యం బస్తాలు తెప్పించాలి, పప్పులు తెప్పించాలి, రోజు ఉంటుంది.
అవును. హ్మ్. అవును.
ఆ డైలీ ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి బిజినెస్లకి ఇది వర్తించదు.
ఓకే.
ఇది వృత్తిగా తీసుకునే వాటికి వర్తించదు.
హ్మ్.
కానీ పర్సనల్గా తీసుకుంటాం. ఎట్లాగా, పలానా దాని మీద నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నా, పలానా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తుంటారు అంటే ఆల్రెడీ ఉంటూ ఆల్రెడీ ఒక బిజినెస్ చేస్తున్నాము, చేస్తే ఇంకొకరు ఫ్రెండ్ వచ్చి అన్నాడు, అరే నేను ఒక రెండు కోట్లు పెడుతున్నాను, నువ్వు రెండు కోట్లు పెట్టు, నాలుగు కోట్లు ఐదు కోట్లు పెట్టు బిజినెస్ చేస్తున్నాడు.
అదే ఏదైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా, లేకపోతే ఏదైనా ల్యాండ్ పర్చేస్ చేస్తున్నా. హ్మ్.
కొత్తగా స్టార్ట్ చేయకండి.
హ్మ్. అవును.
మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్, మీరు చేసే బిజినెస్లో రెగ్యులర్ ఇన్వెస్ట్మెంట్స్ is different.
వేరు.
ఇప్పుడు మీరు ఉన్నారండి, ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ ఉంది, దీనికి ఇంకా అడిషనల్గా ఏదో సెటప్ చేస్తున్నారు, that is different case.
హ్మ్. హ్మ్. అవును.
లేకపోతే ఇంకోటి ఏదో పాడ్కాస్ట్కి ఏవో మైక్స్ కొంటున్నారు, లేకపోతే ఇంకేదో కొత్త అడ్వాన్స్డ్ కెమెరాస్ కొంటున్నారు, లేకపోతే ఇంక పక్కన ఇంకొక అంటే ఇందులోనే ఇంకొక సెక్షన్ ఇంకోటి ప్రవేశపెడుతున్నారు, మార్కెటింగ్ సెక్షన్ ప్రవేశ, that is different case.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కొత్తగా మీరు ఇంకో కొత్త బిజినెస్లోకి, కొత్త ఇన్వెస్ట్మెంట్లోకి మాత్రం నవంబర్ వరకు వెళ్ళకపోవడమే మంచిది కన్యారాశి వారు.
కన్యా రాశి వారు. హ్మ్.
ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి.
ఓకే గురుగారు. హ్మ్.
ఇక వీళ్ళు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడము, మరీ కొంచెం వివాహ సంబంధించిన విషయంలో సప్తమ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి ఆ యొక్క విషయాలు కాస్త ముందుకు కదలాలి అని అనుకుంటే గనక ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధరాయై నమః అనే మంత్రం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.
హ్మ్. ఓకే. ఓకే గురుగారు.